హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పప్పు ఎలా చేసుకోవాలని వీడియో చూద్దాము. రెండు గ్లాసుల బ్యాలు వాటర్లో కడుక్కోవాలి. తర్వాత ఒక చెంబు నీళ్ళు పోయాలి. కుక్కర్ లేక ఒక చెంబు నీళ్ళు పోయాలి. అలాగనే గోంగూర నేను రెండు సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో పెట్టాలి. అలాగున గోంగూర పప్పు మంచిది ఫ్రెండ్స్, కంటి చూపు కూడా మంచిది. కుక్కర్లో అలాగా గోంగూర కడిగి కడిగి పెట్టుకున్న తర్వాత అలాగన పచ్చిమిరపకాయలు కూడా వాటర్లో కడుక్కొని అలాగ పెట్టుకోవాలి కుక్కర్లోకి. అర్ధ కిలో పచ్చిమిరపకాయలు పెడుతున్నా నేను పప్పులోకి. కుక్కర్ నిండా అయినాయి ఫ్రెండ్స్. మనం విజిల్ వేసే లోపల అంత కిందికి పోతుంది, అప్పుడు సరిపోతుంది. అలాగన పచ్చిమిరపకాయలు అన్నీ పెట్టుకున్న తర్వాత అలాగనే రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత అందులోకి మనము పసుపు వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ పప్పు ఎక్కువ ఉంది కాబట్టి కుక్కర్ నిండా అయింది కాబట్టి నేను మూడు స్పూన్ల పసుపు వేసినాను. అలాగున పసుపు వేసిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. మనం ఆయిల్ వేయడం బట్టి తొందరగా బ్యాళ్ళు ఉడుకుతాయి, పప్పు కూడా తొందరగా మెత్తగా అవుతుంది. అందుకని ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత పప్పుకు కుక్కర్కి మూత పెడదాము.
మూత పెట్టి ఫ్రెండ్స్ నాలుగు విజిల్లు రావాలి. నాలుగు విజిల్లు చాలు. అప్పటికి పప్పు మెత్తగా అవుతుంది. నాలుగు విజిల్లు వచ్చినాయి ఫ్రెండ్స్. పప్పు అలాగ మెత్తగా అయింది చూడండి. మనము కుక్కర్లో పప్పు పెట్టినప్పుడు ఫుల్గా ఉన్నది, అంతా ఎగిరిపోయింది వాటర్ అంతా. అలాగ మెత్తగా అయిన బ్యాళ్ళు కూడా. మనం ఇందులోకి రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని పప్పు రమ్ముకోవాలి. అలాగ మెత్తగానే ఫ్రెండ్స్ బ్యాళ్ళు కూడా నాలుగు విజిలకే. అలాగ పప్పు కింద పడకుండా నిదానంగా రాముకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ మెత్తగా ఉడికినాయి, బాగా మెదుగుతుంది పప్పు. రెండు నిమిషాలు అలాగే రాముకోవాలి. అలాగనే మెత్తగా అయింది ఫ్రెండ్స్ పప్పు. చూడండి ఎలాగ మెత్తగా అయిందో.
మెత్తగా అయింది. ఇప్పుడు పప్పు గిత్తి పక్కకు తీసుకొని పప్పు కుక్కర్ మీద మూత పెడదాము. మనం వచ్చేసి ఇప్పుడు తిరువాత రెడీ చేసుకోవాలి. తిరువాత కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి వేయాలి అలాగున. అంతే ఫ్రెండ్స్, పప్పు గోంగూర పప్పు రెడీ అయింది. టేస్ట్ మటుకు చాలా బాగుంది. అంతే ఫ్రెండ్స్, మూత పెడదాం.